మా ఎస్పీజి శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ సార్ వారి ఆదేశాల మేరకు ఆత్మకూరు డిఎస్పీ శ్రీ కేవీఎన్ వేణుగోపాల్ గారి సార్ గారి పర్యవేక్షణలో ఈరోజు ఇక్కడ జాతీయ భద్రతా వారోత్సవాలకు సంబంధించినటువంటిది మోటార్ సైకిల్ రైడర్స్కి హెల్మెట్ గురించి అవగాహనని కలిగించడం జరిగింది ఈ సందర్భంగా సంఘం నుంచి నేషనల్ హైవే మీద నుంచి ప్రయాణించే ప్రతి ద్విచక్ర ద్విచక్రదారుడు కంపల్సరీగా హెల్మెట్ ధరించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం అట్లా ధరించిన పక్షంలో వెహికల్స్ని డిటెన్షన్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం అంతేకాకుండా ఈ ఆన్లైన్ మోసాలు ఎక్కువైపోయినాయి ఈ లాటరీ వచ్చిందని ఈ మధ్య అయితే డిజిటల్ అరెస్ట్ అనేది చెప్తా ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు ఇందాక కూడా ఒక ఆయన గుంటూరైనా తొమ్మిది లక్షల రూపాయలు పోగొట్టుకోవడం జరిగింది పోలీస్ తరపు నుంచి మీ అందరికి కూడా సక్కి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం డిజిటల్ అరెస్ట్ అనేది లేనే లేదు ఎవరైనా సరే పోలీసు వారు కన్సర్న్ సంఘం అంటే సంఘం పోలీసు వారు ఏసుపేట అయితే ఏస్ పోలీస్ ఏస్పేట పోలీస్ వారు చేజర్లు అయితే చేజర్లు పోలీసు వారు లిటరల్గా మీ ఇంటికి వస్తారు మిమ్మల్ని అరెస్ట్ చేయాలంటే యూనిఫామ్లో వేసుకొస్తారు వాళ్ళకి నేమ్ ప్లేట్ ఉంటుంది ప్లస్ వాళ్ళ యొక్క హోదా తగ్గట్టు గుర్తులు ఉంటాయి వీళ్ళని యూనిఫామ్లో చూసిన తర్వాతనే మీరు పోలీసు వాళ్ళు పిలుస్తున్నారని అంటే కన్ఫర్మ్ చేసుకొని మీరు స్టేషన్కి రమ్మని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మీరు కావాలి బ్లూ ఫిల్ములు చూశారని లేకపోతే గంజాయి ట్రాన్స్పోర్ట్ చేశారని లేకపోతే మీ మొబైలు లో డ్రగ్స్ని కొన్నారని లేకపోతే అమ్మారని చెప్పి చెప్పి మిమ్మల్ని వేరే చోట అడుగుతా ఉన్నారు మీరు ముద్దాయిలుగా ఉన్నారు అని చెప్పి చెప్పి ఈ మధ్య డిజిటల్ అరెస్ట్లు అనేది చీటింగ్ కేసులు జరగటం జరుగుతూ ఉంది అందుకని దెర్ ఇస్ నో డిజిటల్ అరెస్ట్ ఇన్ ఆ సంఘం సర్కిల్ లిమిట్స్ అండ్ యాజ్ వెల్ ఎస్ అదర్ ఏరియాస్ ఆల్సో ఓన్లీ ఫిజికల్ అరెస్టే ఉంటుంది అందుకని దీని గురించి ఎవరు కూడా మోసపోవద్దని చెప్పి చెప్తా ఉన్నాం ఎవరైనా సరే అట్లా మీకు ఫోన్ చేస్తే ఇట్లా మేము డిజిటల్ చేస్తున్నామని పోలీసు వాళ్ళకి తెలపమని వాడతా ఉన్నాను